మధురవాడలో వైఎస్ఆర్సిపి ఎన్నికల ప్రచార కార్యాలయం ప్రారంభించిన ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి. ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వచ్చిన నాయకుడు కావాలా లేక నిత్యం ప్రజల్లో ఉండే నాయకుడు కావాలా, ఒక్కసారి మీరే ఆలోచించుకోండి అని ప్రజలకు చెప్పారు.
ఇవన్నీ అన్ని చోట్ల కూడా ముఖ్యంగా ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ ఒక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ నేరుగా ప్రజానీకానికి చేరే విధంగా అందిస్తున్నటువంటి ప్రభుత్వం మనది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం అందరం కూడా మరి రేపటి ఎన్నికల్లో బలం లేనటువంటి వారు, బలహీనులు, మరి ఎన్నికలలో గెలవలేమనేటటువంటి ఒక ఈర్ష్యతో అబద్ధాలు చెప్పి అపోహాలు పెట్టి రకరకాలుగా మన ముందు రావడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వారిని అందరినీ కూడా మనం అందరం కూడా ఈ రోజు వరకు తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమంతో మరలా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుతో వారి అందరికీ కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకే ఒక్క విషయం, ఈ రోజున ఏ ఒక్క నాయకుడు కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ రాజకీయాల్లో మరి నేను పేదల పక్షాన ఉన్నాను, పేదల కోసం పనిచేస్తున్నాను అని చెప్పి పేదల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరం కూడా రేపు వచ్చే నెల పదమూడవ తారీఖు నాడు జరిగేటటువంటి ఎన్నికలలో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేసి మంచి మెజారిటీతో మన అభ్యర్థుల్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన పైన ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనం అందరం కూడా మరి ఉత్తరాంధ్ర టైగర్, ఉత్తరాంధ్ర నాయకుడు, పెద్ద మనిషి పక్కన నిలబడ్డామని మన మాటల్లో చెప్పడం కాదు, మన వంతుగా మరి మాకందరికీ అన్నానంటే అన్న భార్య మాకందరికీ వదిన, వదిన అంటే తల్లితో సమానమైనటువంటి వ్యక్తి, తల్లి తర్వాత తల్లి వదిన గారు అంటాం. అటువంటి వదిన గారికి మనందరం కూడా ముఖ్యంగా మహిళా సోదరీమణులు, మీ మహిళగా మీ అందరికీ అందుబాటులో ఉండేటటువంటి నాయకురాలుగా అటు పార్లమెంటుకి.
రేపు వచ్చే నెలలో పదమూడవ తారీఖున జరిగే ఈ శాసనసభ ఎన్నికల్లో మన శాసనసభకి పార్లమెంట్కి రెండింటికి ఎన్నికలు జరుగుతున్నాయి. శాసనసభలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలి, ఆయన నాయకత్వంలో మళ్ళీ రాష్ట్రం వచ్చి ఏదైతే సంక్షేమానికి మార్పేరుగా ఉన్నా మరి ఆయన మళ్ళీ ఆ కార్యక్రమాలు జరగాలంటే ఆయన తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రిగా రావాల్సిందే, వచ్చి తీరవలసిందే. మరి దానికి మా అందరం తాలూకా మరి బాధ్యత మనందరికీ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా మంది క్రియాశీలక కార్యకర్తలు ఉన్నారు, చాలా మంది కార్యకర్తలు కూడా ఉన్నారు. క్రియాశీలక కార్యకర్తలు అందరం కూడా మనం ఏదో ఒక రకంగా గౌరవించబడుతూ గత ఐదు సంవత్సరాలుగా మనందరం ఉన్నాం. కార్యకర్తలకి ఆ అండదండలుగా ఉంటూ కార్యక్రమాలు ముందు చేసుకెళ్తున్నాం. ఇక ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున మనం కార్యక్రమాలు జరగడానికి, మన గౌరవాన్ని ఇంకా ముందుగా ఇమిడి ఇమిడి చేసుకోవడానికి, మనం ఒకరికొకరు సంప్రదించుకుంటూ ఒకరికొకరిని పెంచుకుంటూ వాళ్ళు ఒకరి తాలూకా గౌరవాన్ని ఒకరు ఇచ్చుకుంటూ ముందుకెళ్ళవలసిన నేపథ్యం రేపు ఎన్నికలు జరుగుతున్న సందర్భం. ఇవాళ ఎమ్మెల్యేగా శ్రీనివాస్ గారు ఉన్నారు. మీ పెద్ద మంది పెద్దలు మాట్లాడారు. ఎమ్మెల్యే గారు చేసిన ఈ గత ఐదు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు, గత ఐదు సంవత్సరాల్లో ఆయన మీతో మమేకమైన నేపథ్యాన్ని, మీ పె మీ పెద్ద అందరితో కలిసి తిరిగిన సందర్భాలు అన్నీ కూడా మీరు ఒకసారి నెమరు వేసుకున్నారు. నేను రాకముందు, నేను వచ్చిన తర్వాత కూడా పెద్ద మాట చాలా సంతోషం. ఎందుకంటే రేపు ఇప్పుడు ఆయనకు తోడు ఎంపీ గారు కూడా తోడవుతున్నారు. ఎంపీ గారు కూడా ఇంతకు ముందు వచ్చి ఎంపీ గారు చేసినప్పుడు ఏదో నాది విజయనగరమే కదా, నా బొబ్బులే కదా, నాకు నా పరిధిని కాకుండా ముఖ్యంగా వై విశాఖపట్నానికి సంబంధించిన సమస్యల పట్ల, విశాఖపట్నంతో జరుగుతున్న తీరు పట్ల కావాల్సిన నేపథ్యంలో పది ఇవాళ ఏదైతే పెద్దలు మాట్లాడుతున్నారో అది పది పదిహేను సంవత్సరాల క్రిందే దాన్ని ఫ్లాగ్ చేసి ఫోర్కాస్ట్ చేసి అవన్నింటిని కూడా చేయడం జరిగింది. అవన్నీ అయినా ఆ కార్యక్రమం అంతకుముందు
మొన్న ఏమంటున్నారంటే ఆయన వాలంటీర్స్ గురించి మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముందేమన్నా అంటే ఈ వాలంటీర్స్ దేనికి పనికిరారు, వీళ్ళు సంచులు పెట్టడానికి తప్పనిసరి అన్నాడు. కొన్నాళ్ళు పోయినాక ఏమన్నాడు, వీళ్ళు వాలంటీర్స్ అంతా దొంగలు, వీళ్ళు తీసేయాలి, వీళ్ళంతా వేస్ట్, సచివాలయ వ్యవస్థ వేస్ట్ అన్నాడు. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడంటే ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు వాలంటీర్స్ గురించి, ఇప్పించే వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వకూడదని చెప్పాడు ఆయనే. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా అది బూమరాంగ్ అవ్వగానే ఆయన ఏమంటున్నాడు, నేను వస్తే పదివేలు వస్తే వాలంటీర్స్ అని చెప్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు చూసి ఓసరవల్లి కూడా సిగ్గుపడుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు రకాల మాటలు చెప్పాడు ఆయన. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మిగిలిన కూటములందరూ కూడా కలిసి వస్తున్నారు. జగన్మోహన్ గారు ఒక్క మీదే. ఈయన జగన్మోహన్ గారు చేసిన తప్పు ఏంటంటే పేదవాళ్ళని ఆయన ఈ ఐదు సంవత్సరాల కాలంలో తన కన్న తండ్రి బిడ్డల్ని ఎలా చూసుకుంటూ అలా చూసుకుంటే జగన్ గారు చేసిన తప్పు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పట్ల పేదలు గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నాడు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన పలుకుబడి కానీ మంచితనం కానీ రోజు రోజుకు పెరిగిపోతుంది అని వారలేక చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుట్రలు చేస్తున్నారు, ఎన్నో కుతంత్రాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనందరం కూడా దయచేసి గమనించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా విశాఖపట్నం, మన విశాఖపట్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే, ఈ ఆయన ఇక్కడే ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారని చెప్పారు, ఇక్కడే పరిపాలన రాజధాని చేస్తారని చెప్పారు, ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఇక్కడి నుంచి చేస్తారని చెప్పారు. మన విశాఖ ఏమా రాజధాని కావాలా వద్దా? చేతేతల రాజధాని కావాలా వాళ్ళందరూ?
మరి విశాఖ రాజధాని అయితే ఇప్పుడు మన చంద్రమౌళి గారికి కూడా చప్పట్లు కొట్టాలి. ఆయన సైట్లో పెట్టుకున్నాము ఈ ల్యాండ్లో. మౌళి గారి సైడ్ ఇప్పుడు లక్ష రూపాయల గజం వెంటనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే రెండు లక్షలు అవుతుంది వెంటనే అమ్మ. అంటే మన ఆస్తుల విలువ ఉన్న బలాన డబ్బులు అవుతాయి, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకి చదువుకోవడానికి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పిల్లలు ఉద్యోగాలు చేయడానికి కానీ చదువుకోవడానికి కానీ ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. పక్కనే గౌతమ్ ఆదాని సెంటర్ వస్తుంది, మరి చాలా పెద్దది అది, ఇన్ఫోసిస్ పెట్టారు. ఇలా ఎన్నో పరిశ్రమలు విశాఖపట్నానికి వస్తాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, మరి భీమిలి నుంచి ఒక సిక్స్ లైన్స్ రోడ్డు, మరి ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నైనా చెప్పొచ్చు. విశాఖపట్నం అంటే ఆయనకి చాలా ప్రత్యేకమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి. మొన్నే విజన్ విశాఖ అని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్
చేసుకుంటున్నాం. ఎందుకంటే జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి గ్రామంలో హెల్త్ క్యాంప్స్ పెట్టి పేదవాడికి వైద్య పరీక్షలు చేసి ఉచితంగానే మందులు ఇచ్చే కార్యక్రమం చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అమలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద కేవలం ఐదు లక్షల రూపాయలకే వైద్యం, లిమిట్ వరకే వైద్యం అందించే సౌకర్యం ఇదివరకు మన రాష్ట్రంలో ఉంటే, ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పేదవాడికి ఉచితంగా వైద్యం అందించేదానికి ఖర్చు పెట్టే విధంగా మన రాష్ట్రంలో చర్యలు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే విద్యారంగానికి వస్తే నాణ్యమైన విద్య, వైద్య రంగం, వైద్య నాణ్యమైన విద్యను అందించడం కోసం గ్రామాల్లో, వార్డుల్లో ఉండే పాడుబడిన పాఠశాలల్ని మొత్తాన్ని కూడా నాణ్యమైన విద్య అందించడం కోసం ఆధునికంగా ఆధునిక పాఠశాలలుగా మార్చే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా పది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ని రూపురేఖలు మార్చి డిజిటల్ డిజిటల్ ఎడ్యుకేషన్ అందించే విధంగా చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా విద్యార్థుల చదువుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి అమ్మఒడి లాంటి పథకాలు ఉన్నా కూడా విద్యకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండ కోసం వసతి దీవెన, విద్యా దీవెన అన్ని అన్ని కార్యక్రమాలే కాకుండా వాళ్ళకి ఉచితంగానే స్కూల్స్, పుస్తకాలు, బ్యాగ్స్, బట్టలు అన్నీ ఇచ్చి తల్లిదండ్రులకు ఎట్టి ఎటువంటి భారం లేకుండా పేదవాడు డబ్బులు ఉన్నా లేకపోయినా విద్యను అభ్యసించడానికి, వైద్యం చేసుకోవటానికి ఎటువంటి ఇది లేకుండా చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎంత గొప్పగా జరుగుతున్నాయో ఒకసారి చూడండి. ప్రతి గ్రామ స్థాయి నుంచి ప్రతి